నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ కొత్తిమీర కారం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ చిన్న రెసిపీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, వంట రాని వారు కూడా మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా చేసుకునే రెసిపీ రుచిగా ఉంది, చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. అలా ఉప్పు నీటిలో వేసుకోవాలి. మనం కొంచెం లేట్ అయినా కానీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పచ్చిమిరపకాయలు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఇవి కారం తక్కువగా ఉన్నాయి, మీరు ఎంత తినగలరో కారం చూసి వేసుకోండి. కారం కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక నా ఐదారు వెల్లుల్లి కూడా వేసాను. తర్వాత ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా తీసేసి కడిగి వేసాను, కట్ చేసి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. నూనె కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి వంకాయ కూరకి. మరి ఒక నాలుగైదు పావులు ఆయిల్ వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసుకున్నాను. ఇలా పోపు గింజలు వేసుకొని కొంచెం చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాము. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసాను. తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందామండి. ఫ్రెష్గా ఉంది కరివేపాకు, చాలా బాగుంది. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం త్వరగా వేగిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి ఈ విషయాన్ని. అలా సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ. అందుకని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. మనకి మసాలాలు కూడా చాలా మసాలాలు లేకుండా మనకు ఒక వెల్లుల్లి వేసాము అంతే, మసాలాలు లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది కొత్తిమీర వంకాయ కారం. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకు ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకున్నాం ఇందులోనే. అలా వేసుకోవాలి. ఈ విధంగా మీడియంగా కోసుకుంటే మనకు కొంచెం త్వరగా ఉడికిపోతాయి అన్నమాట, మరీ లావుగా కాకుండా. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా ఈ ఉల్లిపాయ నూనె పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలాగా మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు అలా ఉడికించుకుంటే ఉడికిపోతుంది త్వరగా. మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా మనకు చాలా వరకు ఉడికిపోయినాయి వంకాయలు అయితే. ఇలా ఉడికించేసుకోవాలి. అసలు ఏమి మసాలాలు వాడకుండా చేస్తున్నాము, అంత కమ్మగా వచ్చింది ఇదైతే. మనకి మిక్సీ గ్రైండ్ చేసుకున్నవి జార కడిగి ఆ వాటర్ వేసాము, అవే సరిపోతాయి దీనికి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా ఇంకిపోయేలా ఉడికించుకోవాలి ఇవి అయితే. చూడండి, ఇప్పుడు మిగతా ప్రాసెస్ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా మిశ్రమం ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి ఒక ఐదారు నిమిషాలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీలో బాగుంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేయండి, చూడండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, మనం వేసిన కొత్తిమీర కారం కూడా మొత్తం కూడా అది దానిలో ఉన్న వాటర్ ఇంకిపోయింది. మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. ఈ విధంగా చేసుకోవాలి. చిన్న రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఎంతో గుమగుమలాడే వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. వంకాయ ఇష్టపడని వారు ఎవరూ ఉండరని నేను అనుకుంటున్నాను. చాలామందికి ఇష్టం ఉంటుంది వంకాయ కర్రీ కానీ పచ్చడి కానీ. అలాగా మరి వంకాయ ప్రియులందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.